మంచి మెజారిటీతో మంచి ఓట్లు వేసినారు కాబట్టి మీకు ధన్యవాదాలు తెలిపేదానికి మేము ఈరోజు వచ్చాము.
స్టోరేజ్ అయిపోయింది.
ఈరోజు క్లియర్ కట్ గా మీకే తెలుస్తా ఉంది, అన్ని రకాలుగా పేద ప్రజల కోసం ఎవరు చేసినారనేది మీకు బాగా తెలుసు. ఈ రోజు సంవత్సరం ముందు ఏ రకంగా మీకు అన్నిటికీ అన్ని ఇవి అందినాయి, ఈ రోజు ఏం అందినాయి అనేది కూడా క్లియర్ గా మీకు బాగా తెలుసు. కాబట్టి ఇప్పుడు రాబోయే దినాల్లో కూడా ఖచ్చితంగా మీ కష్టకాలంలో నిలబడి ఉండే వ్యక్తి వచ్చి ఈయన. నేను కూడా మీకు ఈ రోజు పదవి లేకపోయినా మీ ఏ అవసరాలు ఉంటే కూడా మన పాస్టర్ గారు ఉన్నారు, మన ఈశ్వర్ నాయక్ గారు ఉన్నారు, మన సుధాకర్ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. వాళ్ళ తరఫున మీకు ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళ తరఫున రండి, మేము ఖచ్చితంగా మీ పక్కన నిలబడతాము. మీరు మా కోసం ఆ టైంలో నిలబడినారు, ఈ రోజు కూడా మేము కూడా మీకోసం ఖచ్చితంగా నిలబడతాము. మీ ఏ అవసరాలు ఉంటే కూడా నా స్థితి ఏదైతుందో నా లెవెల్లో నేను తీరుస్తాను. అది కాని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరైనా పిలుచుకొని పోయి, మీ ప్రతినిధులు పిలుచుకొని పోయి ఆడ పోయి ఆడ చెప్పి మీ అన్ని అవసరాలు కూడా తీర్చగలమని చెప్పి నేను ఈ సభాముఖంగా హామీ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇది చర్చిలో ముఖ్య అవసరం ఏమంటే ప్రతి ఆదివారం పూట కూడా ఒక చర్చ్, ఇది చిన్న చర్చే, చిన్న చర్చ్ అయినా కూడా ఎలక్షన్స్ టైంలో అందరూ ఏం చేస్తారంటే పెద్ద చర్చికి పోతారు. కానీ ఎలక్షన్స్ టైంలో టైం లేదని చెప్పి చిన్న చర్చిలకు రారు. కానీ మనకి ఈరోజు టైం ఉంది కాబట్టి అన్ని రకాలుగా అన్ని చర్చిలు, ఇది ఒకటే కాదు, మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక చర్చ్ కూడా మిస్ కాకూడదు, ఒక దేవాలయం కూడా మిస్ కాకూడదు, ఒక మసీదు కూడా మిస్ కాకూడదు అనే టార్గెట్ తో నేను ముందుకు పోతున్నాను. ఎవ్రీ శనివారం అయితే దీనికి దేవాలయానికి, శుక్రవారం అయితే మసీదుకు, ఆదివారం అయితే చర్చికు ఖచ్చితంగా నేను అన్ని చోట్ల అటెండ్ అవుతున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు మనిషి పెరగడం అనేది చాలా ఈజీగా పెరుగుతాడు, కానీ పెరగాలంటే దేవుని ఆశీస్సులు ఖచ్చితంగా కావాలి. దేవుని ఆశీస్సులు లేనిదే ఏ మనిషి కూడా పైకి ఎదగలేడు. అది పూర్తి నమ్మకం నాకుంది. ఎవరికైనా సేవ చేసే భాగ్యం కల్పించాలంటే ఆ దేవుడే కల్పించాలి. కాబట్టి నేను ఏ మసీదుకు పోయినా, ఏ చర్చికు పోయినా, ఏ దేవాలయానికి పోయినా అదే కోరుకుంటాను. దేవుడు నాకు మీకందరికీ సేవ చేసే భాగ్యం కలిగించాలా. మీ అవసరాలు అన్నైతే తీర్చేవాడు దేవుడే, మొత్తం ఏ అవసరం కూడా తీర్చేవాడు దేవుడే. కానీ ఒక దానికి కూడా ఒక ఇది కావాలా, సోర్స్ కావాలా. ఆయన డైరెక్ట్ వచ్చి మీకేం చేయలేడు. ఒక మనిషిని మధ్యలో పెడతాడు, దాని తరఫున చేయిస్తాడు. దానికి నన్ను సెలెక్ట్ చేసుకోమని చెప్పి దేవుని ప్రార్థిస్తున్నాను. మీకు ఏది ఇబ్బంది వచ్చినా మేమంతా మీకు కలిసికట్టుగా ఉంటాం, మీరేం అధైర్యపడద్దండి. ఈ రోజు మనకు రాత్రి ఉంది, రేపు ఖచ్చితంగా పగలు వస్తుంది, మనకు మంచి రోజులు వస్తాయి, మన ఇబ్బందులన్నీ తీరుతాయి. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండాలా. మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు ఇవి ఎస్పెషల్లీ మీ దీవెనలు నాకు కావాలని చెప్పి సందర్భంగా వచ్చాను. దయచేసి నాకు దీవించండి. అన్ని రకాలుగా మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.